ఈ నెల 9వ తారీఖున ఆదివారం నాడు టీమిండియా మరియు న్యూజిలాండ్ మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ ఫైనల్ మ్యాచ్ వేదికగా ప్రతి ఒక్కళ్ళు టీంలో ఉన్న సభ్యులు విమర్శలు ఎదుటి టీం మీద చేయటం మొదలుపెట్టాయి. అయితే ఇలాంటి విమర్శలు చాలా తీవ్రతరం కాకుండా ఉండాలని సూచించాడు న్యూజిలాండ్ కెప్టెన్ కేన్ విలియమ్సన్. ఎందుకంటే టీమిండియా వంటి జట్టుని విమర్శల ద్వారానో ఏదైనా బ్యాడ్ కామెంట్స్ చేయడం ద్వారానో అధైర్యపరచడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మీద విమర్శలు వచ్చే కొద్దీ పదును తేరి ప్రత్యర్థి టీంకి చుక్కలు చూపిస్తారు. అలాంటి టీం మీద ఆచితూచి మాట్లాడాలని వాళ్ళ టీం సభ్యుల్ని కోరాడు. అదేవిధంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలోనే కింగ్ కోహ్లీ మంచి ఫామ్లో వచ్చాడు. ఒక టీం మీద సెంచరీ నమోదు చేస్తే ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్లో ఏకంగా 80 పరుగుల వరకు నమోదు చేశాడు. కాబట్టి విరాట్ కోహ్లీని మాత్రం ఎవరు టచ్ చేయడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే టీమిండియాలో తను చిరుతపులి లాంటివాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీకి ఎలాంటి సవాల్ ఎదురైనా అదే స్టైల్లో తను ప్రత్యర్థులకి రిప్లై ఇస్తూ ఉంటాడు. యాటిట్యూడ్ కానీ కామెంట్ చేయడం ద్వారా కానీ ఏ విధంగా కించపరచాలని చూసినా అదే విధంగా విరాట్ కోహ్లీ అస్సలు తగ్గడు. న్యూజిలాండ్ జట్టు వరల్డ్ కప్లో అద్భుతంగా ప్రదర్శన చూపిస్తున్నప్పటికీ ఫైనల్ మ్యాచెస్ వచ్చేసరికి కుప్పకూలి పరాభవం పాలవుతుంది. కానీ ఈసారి మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని సూచించాడు.